ఈ వీడియోలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అప్లికేషన్ కానీ లేదంటే టీచర్ ఎమ్మెల్సీ అప్లికేషన్ కానీ మనం ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఆ అప్లికేషన్ యొక్క స్టేటస్ను ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయిన coandhra.nic.in site open చేయాలి. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఎమ్మెల్సీ ఈ రిజిస్ట్రేషన్ 2024 ఉంది కదా, దీంట్లోనే చివరిలో ట్రాక్ your application status అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. ఈ పైన ఇవన్నీ అప్లికేషన్స్ అనమాట. ఇది వచ్చేసరికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అప్లికేషను. ఈ సెకండ్ వన్ వచ్చేసరికి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల వారికి సంబంధించి టీచర్ ఎమ్మెల్సీ అప్లికేషను. నెక్స్ట్ వచ్చేసరికి ఈస్ట్ వెస్ట్ గోదావరికి సంబంధించి టీచర్ ఎమ్మెల్సీ అప్లికేషన్స్. ఏ విధంగా ఈ గ్రాడ్యుయేట్ కానీ లేదంటే టీచర్ ఎమ్మెల్సీ కొరకు కానీ ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలనేది ఆల్రెడీ వీడియోస్ అనేవి చేయడం జరిగింది. ఆ వీడియోస్ అనేవి వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు అప్లికేషన్ స్టేటస్ని చెక్ చేసుకోవడానికి ట్రాక్ your application status మీద క్లిక్ చేయాలి. మనం ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ని మనం అక్నాలజ్మెంట్ నెంబరు అంటే అప్లికేషన్ ఐడి లేకపోయినా సరే మన యొక్క పేరుతో సెర్చ్ చేసి ఈజీగా తెలుసుకోవచ్చు. ఇలా అప్లికేషన్ స్టేటస్ను ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి అడుగుతుంది, టీచర్ ఈస్ట్ వెస్ట్ గోదావరిదా లేదంటే శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం సంబంధించి టీచర్ ఎమ్మెల్సీ అప్లికేషన్ లేదంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అప్లికేషన్. మనది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అప్లికేషన్ అయితే గ్రాడ్యుయేట్ మీద క్లిక్ చేయండి. టీచర్స్ ఎమ్మెల్సీ అప్లికేషన్ అయితే ఇక్కడ వీటిల్లో ఉన్న టీచర్ ఎమ్మెల్సీ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ సెర్చ్ టైప్ వద్ద మన వద్ద ఆల్రెడీ అప్లికేషన్ ఐడి ఉంటే మనం అప్లికేషన్ ఐడి ఇచ్చేసేసి మనం సెర్చ్ మీద క్లిక్ చేయొచ్చు. లేదు నేను అది మర్చిపోయాను, నేను అప్లికేషన్ ఐడిని సేవ్ చేసుకోలేదు అనుకుంటే అప్లికెంట్ నేమ్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ అప్లికెంట్ నేమ్లో ఓన్లీ సర్నేమ్ మాత్రమే ఇవ్వండి. మీ యొక్క ఇంటి పేరు మాత్రమే స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా కరెక్ట్గా ఇచ్చేసేసి సెర్చ్ మీద క్లిక్ చేయండి. అలా కాకుండా పూర్తి పేరు ఇస్తే మనం కరెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుంది. అంటే స్పేస్లు అవన్నీ కరెక్ట్గా ఉండాలి, అప్పుడు మనకి తప్పు వస్తుంది. కాబట్టి ఓన్లీ ఇంటి పేరు మాత్రమే సెర్చ్ వాల్యూ వద్ద ఇవ్వండి. లేదంటే మీ యొక్క డోర్ నెంబర్ ఇచ్చైనా సరే మనం తెలుసుకోవచ్చు. సపోజ్ ఇక్కడ అప్లికెంట్ నేమ్ వద్ద ఇంటి పేరు ఇవ్వండి. ఇంటి పేరు ఇచ్చేసేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి అప్లికేషన్ ఐడీలు వస్తాయి, పేరు వస్తుంది. నెక్స్ట్ రిలేషన్ నేమ్ అంటే father name, next door number, age ఇవన్నీ కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయి. అదేవిధంగా అప్లికేషన్ స్టేటస్ కూడా చివరిలో కనిపిస్తుంది, పెండింగా లేదంటే అప్రూవ్ అయిందా ఏంటనేది కూడా ఇక్కడ మనకి చూపిస్తుంది స్టేటస్ ఎప్పటికప్పుడు. కాబట్టి ఈ విధంగా మనం అప్లికేషన్ ఐడి తెలియకపోయినా సరే మనం మన యొక్క పేరు సహాయంతో అంటే ఇంటి పేరు ఇచ్చేసేసి సెర్చ్ చేసి ఈజీగా మన యొక్క అప్లికేషన్ స్టేటస్ను తెలుసుకోవచ్చు. ఇక్కడ పెండింగ్ అని ఉందంటే ఇంకా మన యొక్క అప్లికేషన్ అనేది వెరిఫై చేయలేదని అర్థం. ఇక్కడ ప్రాసెస్ ఏంటంటే మనం అప్లై చేసిన తర్వాత అది మన యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ వారికి వెళ్తుంది. అక్కడ నుంచి వారు ఏం చేస్తారంటే వాటిని సంబంధిత బిఎల్ఓ వారికి పంపిస్తారు. ఆ బిఎల్ఓ వారు మన యొక్క అప్లికేషన్ని తీసుకొని వారు మన దగ్గరికి వెరిఫికేషన్ కొరకు వస్తారు. వచ్చినప్పుడు మనల్ని ఆ డాక్యుమెంట్స్ని కూడా అడుగుతారు. అంటే గ్రాడ్యుయేట్ వచ్చేసరికి ఆ డిగ్రీ సర్టిఫికెట్ చూపించమంటారు, లేదంటే అటెస్టేషన్ కాపీ ఒకటి తీసుకుంటారు. అదేవిధంగా ఆధార్ జిరాక్స్ కూడా తీసుకుంటారు. అదే టీచర్ ఎమ్మెల్సీ అప్లికేషన్ దగ్గరికి వచ్చేసరికి ఆ service certificate, Aadhaar xerox copy ఇవి అడిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ కాపీస్ని ముందుగానే మన వద్ద రెడీగా ఉంచుకోవాలి. వెరిఫికేషన్కి వచ్చినప్పుడు వారు అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ వెరిఫికేషన్ కూడా అయిపోయిన తర్వాత అప్పుడు మనకి ఇక్కడ ఈ స్టేటస్ అనేది మారటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అప్లికేషన్ స్టేటస్ను మన యొక్క పేరుతో ఈజీగా తెలుసుకోవచ్చు. ఈ అప్లికేషన్ స్టేటస్ డైరెక్ట్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది.